శ్రీవారి లడ్డూ కల్తీ వ్యవహారంలో సంబంధం ఉన్నవారు ఎంత పెద్దవారైనా శిక్షను అమలు చేయాలంటూ Tirupati జనసేన పార్టీ నాయకులు కిరణ్ రాయల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో కిరణ్ రాయల్ మాట్లాడారు. అన్ని వ్యవస్థలను ధర్మారెడ్డి శాసిస్తూ చక్రాధిపత్యం కొనసాగించారని ఆరోపించారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో అధికారులు వెంటనే స్పందించి ధర్మారెడ్డిని అరెస్టు చేయాలంటూ కిరణ్ రాయల్ డిమాండ్ చేశారు. తిరుమలలో పనిచేసే ఉద్యోగులకు ఈ వ్యవహారంలో సంబంధం లేదంటూ వ్యాఖ్యానించారు.
తిరుమల Tirupati దేవస్థానం అలాగే ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా గత ఆరు నెలల క్రితం మనకు వెలుగు ఒక విషయం వెలుగు చూసాం. ఏంటంటే అది లడ్డు కల్తీ, లడ్డులో నెయ్యి కల్తీ అని చెప్పి ఆ రోజు గవర్నమెంట్ మారిన వెంటనే ఈ మాట చెప్పింది ఎవరో రోడ్లో పోయి దానయ్య చెప్పాల, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రే చెప్పాడు లడ్డు కల్తీ జరిగిందని. తర్వాత ఈ విషయాన్నే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు స్వయాన తిరుమలకి పాదయాత్ర చేసి ఇక్కడ ఒక బహిరంగ మీటింగ్ పెట్టి సనాతన ధర్మంలో భాగంగా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా కానీ హిందువుల భక్తులు కానీ బాధపడితే మాత్రం చూస్తూ ఊరుకోమని ఖచ్చితంగా చెప్పిన విధంగా జరిగింది. ఇవన్నీ చూసాం ఈ ఎపిసోడ్ అంతా. దీనిపైన సిట్ విచారణ మొదలైంది. సిట్ విచారణలో నిన్న మనం చూసిటాం అన్ని పేపర్లు, ప్రముఖ పేపర్లు అందరూ ఫస్ట్ పేజీలో ఆర్టికల్ వచ్చింది. అసలు లడ్డూల్లో నెయ్యే లేదు. ఎంత బాధాకర విషయం అంటే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు దేశంలో. అదేదో సామెత ఉంది ఒకప్పట్లో, పులిహారలో పులి ఉండదంట, లడ్డు నెయ్యే లేదు. నెయ్యి ఎలా వచ్చింది అర్థం కాల. మనం కల్తీ పాలు చూసాం, కల్తీ నెయ్యి చూసుంటాం, నెయ్యి లేకుండా నెయ్యి చూపించిన ఉన్నారు. అది చాలా బాధాకరం. ఇవన్నీ కూడా విచారణ జరుగుతూ ఉండే ఒక భాగంగా అసలు సిట్టు అధికారులు కానివ్వండి, ఎక్కడ సరే ఎంతసేపు అయినా సరే కింద స్థాయిలో ఉన్న ఉద్యోగస్తుల్ని ఎంక్వైరీ చేస్తున్నారు, వాళ్ళనే ఇబ్బంది పెడుతున్నారు సమాచారం ఉంది. కానీ అసలు దొంగ ఎక్కడా? మాజీ టీటీడీ ఈఓ, ఆయనే చైర్మన్, ఆయనే ఈఓ, అన్ని శాఖలకు టీటీడీలు అన్ని శాఖలకు ఆయనే అధికారి, ఆయనే ధర్మారెడ్డి. ధర్మారెడ్డి ఎక్కడ ఇష్యూలో? సజ్జల రామకృష్ణారెడ్డి ఏ విధంగా అయితే అన్ని శాఖల మంత్రిగా ఉంటాడో అదే విధంగా ధర్మారెడ్డి కూడా తిరుమల Tirupati దేవస్థానంలో ఆయనే సాంస్కృతిక విద్యాపీఠానికి వైస్ ఛాన్సలర్, ఆయుర్వేదిక్ కాలేజీకి, మెడికల్ కాలేజీకి, T T D E O, T T D J E O, T T D attender కూడా ఆయనే. విఐపీలు వస్తే ఎస్విబిసి పరకామణి కూడా దాంట్లో ఆయనే పరకామణి కూడా సూపర్ ఎట్లా వ్యవహరిస్తాడు. ఇంకొకరికి ఎవరికి ఆయన అధికారం ఇవ్వాల. టీటీడీలో పరిస్థితి ఎలా ఉందంటే వాస్తవంగా కొన్ని విషయాలు చెప్పుకోవాలి మనం. లడ్డు విషయంలో ముందు లడ్డు విషయం మాట్లాడదాం. ఆ రోజు పర్చేస్ కమిటీ, మార్కెటింగ్ కమిటీకి ఎవరైతే టీటీడీ పాలక మండలి సభ్యులు ఉన్నారు, పాలక మండలి సభ్యుల్ని ఇద్దరిద్దరిని ఒక భాగానికి వేస్తారు. ఒకరిని విద్యా భాగం అని, ఇంకొకరు స్పోర్ట్స్ అని, ఇంకొకరు లడ్డు ప్రసాదం అని, ఇంకొకరు ఒక్కొక్క దానికి ఒక్కొక్కరిని వేస్తారు కాలేజీలకి ఇలా. ఆ రోజు ఆ నాలుగు ఐదేళ్ళు టీటీడీ పాలక మండలి సభ్యులు ఎవరైతే ఇందులో ఉన్నారు వాళ్ళని విచారించాలి. ఉద్యోగస్తులు ఏం చేస్తారు పాపం, వాళ్ళకేం తెలుసు? ఉద్యోగస్తులు ఎవరు చెప్తే భయపడి ఎవరు చెప్తే చేస్తారు. ఉద్యోగస్తులకి ఏం తెలుసు? అసలు వాళ్ళు చెప్తే చేస్తారు, చేయకపోతే ఉద్యోగం పెరికేస్తారు. లేకపోతే Tirumala లో ఒక సీఏ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డిని, ఆయన చెప్పి జైల్లో పెడతారు, నాలుగైదు కేసులు పెడతారు. జరిగిన అందరికి తెలిసిందే కదా. నేను కూడా బాధితున్నే, నేను కూడా బాధితునే కదా. నేను ధర్మాలను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అంతా నాకు నోటీసులు వచ్చేది, నన్ను పిలిపించేది కొండకి. కొండ మిస్ అయితే నగిరి, నగిరి మిస్ అయితే చిత్తూరు, చిత్తూరు మిస్ అయితే పుత్తూరు, ఏడో చోట తగిలిస్తారు. వీళ్ళు అదే పనిలో ఉంటారు. ఎంత క్రిమినల్స్గా ఉన్నారంటే వీళ్ళు. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలండి? వెంకటేశ్వర స్వామి ఇలాంటి భక్తుల మనోభావాలు దెబ్బతీసిన వాళ్ళని, ఇలాంటి పనులు చేసిన వాళ్ళని జైల్లో పెడితే తప్పు, ఉరిదీయాలి. ఆ బాధాకరమైన విషయం తెలిసినప్పటి నుంచి చాలామంది కోట్లాది మంది భక్తులు సోషల్ మీడియాలో కానివ్వండి, మీడియాలో కానివ్వండి, నెయ్యి లేకుండా ఎట్లే మేహారు నాలుగేళ్ళు నీళ్ళు అనేసి. ఐదు ధర్మారెడ్డి ఏడదానుకోని లాక్కరండి, పట్టకరండి, ఎంక్వైరీ చేయండి, కూర్చోబెట్టండి. సంవత్సరం అయింది, ఎక్కడ ధర్మారెడ్డి, ఎవరు కాపాడుతున్నారో తెలియాలి. లడ్డూ విషయంలో ఇంత ఇష్యూ జరిగితే చాలా బాధాకరం. ఆయన తెలియకుండా ట్యాంకర్లు పైకి పోతాయా? నాకు తెలిసి అందుకే ధర్మాన్ని ఎప్పుడు లడ్డు తినలేదేమో. ఎవరో ఒక స్వామి చెప్పాను నాకు ఈ మధ్యకాలంలో, గుడికి పోతే, కొండకు పోతే ఆయన దర్శనం చేసుకుని బయటకు వచ్చి ప్రసాదం ఏంటంటే ధర్మారెడ్డి కనిపిస్తే సార్ లడ్డు తీసుకోవచ్చు అంటే, ఏ నాకెందుకు లడ్డు అంట. అంటే వాడు తెలుసు దొంగకి ఈ లడ్డు కల్తీ అనేసి. అంటే ఈ కల్తీ లడ్డూల్ని కోట్లాది మంది భక్తులు తిన్నారు, తీసుకెళ్లారు. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ధర్మారెడ్డిని మీద విచారణ పెట్టండి, తీసుకురండి, కూర్చోబెట్టండి. లడ్డు ఒకటే కాదు, అన్ని విభాగాల్లో ధర్మారెడ్డి ఏలు పెట్టినాడు, బయటికి తీయండి, నిజాయితీ పురుడితే వదిలేయండి, ఎంక్వైరీ చేయండి. సిట్ విచారణ జరుగుతుంది, సి రకరకాల విచారణలు ఉన్నాయి, విజిలెన్స్ ఎంక్వైరీలు ఉన్నాయి, అన్నీ చేయండి. ఎట్టో శ్రీవారిలో దొరకలేదు, నువ్వు తప్పించుకున్నావు, దేవుడిని ప్రసాదం తప్పించుకోలేవు కదా, దొరుకుతావు. ధర్మారెడ్డిని కాపాడుతున్న వ్యక్తులను కూడా పట్టుకోండి. అది ఏ వ్యవస్థ అయినా సరే, కొంతమంది వ్యక్తులు బాధపడినా సరే, ఇక్కడ ఏ వ్యవస్థ అయినా సరే ధర్మారెడ్డిని కాపాడుతున్న వ్యక్తులు కూడా పట్టుకోండి.